టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ చిక్కుల్లో పడినట్టు తెలుస్తుంది. తాజాగా కేప్టౌన్ వేదికగా దక్షిణాఫ్రికాతో రెండో టెస్ట్ అనంతరం క్రికెట్ పిచ్లపైన రోహిత్ చేసిన వ్యాఖ్యలను ఐసీసీ సీరియస్గా తీసుకుంటున్నట్లు సమాచారం. ఐసీసీ మ్యాచ్ రిఫరీలను ఉద్దేశించి రోహిత్ ఘాటుగా వ్యాఖ్యలు చేశాడు. నిజానికి రోహిత్ చెప్పిన ప్రతి ఒక్క మాట అక్షర సత్యం. కానీ రిఫరీలు మాత్రం రోహిత్ శర్మపై ఎర్రగా ఉన్నట్టు, అంటే చాలా కోపంగా ఉన్నట్టు తెలుస్తుంది. అసలు ఇంతకీ హిట్ మ్యాన్ ఏమన్నాడంటే, కేప్టౌన్ వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన రెండవ టెస్టులో భారత్ 7 వికెట్ల తేడాతో గెలిచింది. అయితే పోస్ట్ ప్రెజెంటేషన్ మ్యాచ్లో రోహిత్ మాట్లాడుతూ, ఇది కూడా క్రికెట్ పిచ్చే కదా, ఆడింది మ్యాచే కదా, మ్యాచ్ రిఫరీలకు ఐసీసీకి ఏం జరిగిందో కనపడిందని అనుకుంటున్నా. మరి దీనికేం రేటింగ్ ఇస్తారు? భారత్లో ప్రపంచ కప్ ఫైనల్ కోసం తయారు చేసిన పిచ్పై ఒక బ్యాటర్ సెంచరీ చేసినా దానికి యావరేజింగ్ రేటింగ్ ఇస్తారు. ఇవేం ద్వంద్వ ప్రమాణాలు మరి? ఐసీసీ కానీ రిఫరీలు కానీ తటస్థంగా ఉండాలి. కేప్ టౌన్లో ఏం జరిగిందో అందరూ చూశారు. పిచ్ ఎలా ఉందో అందరికీ తెలుసు. నిజాయితీగా చెప్తున్నా, ఇలాంటి పిచ్చులపై ఆడేందుకు నాకైతే ఎలాంటి ఇబ్బందులు లేవు. అలాగే విదేశీ జట్లు కూడా భారత్కు వచ్చినప్పుడు 3 రోజుల్లో ముగిస్తే, స్పిన్ తిరిగితే ఇవేం పిచ్చులు, ఇదేం చెత్త అని నోరు పారేసుకోవడం ఆపితే మంచిది అంటూ రోహిత్ కరెక్ట్గా చెప్పాడు. ఎందుకంటే ఎన్నో సందర్భాలలో మన భారత పిచ్చెస్ పైన, భారత రిఫరీల పైన విదేశీ ఆటగాళ్ళు నోరు పారేసుకున్నారు. మరి ఆ విషయం గురించే రోహిత్ శర్మ బయటపెట్టాడు. కానీ ఇప్పుడు దాన్ని సీరియస్గా తీసుకుంటున్నారట ఐసీసీ వాళ్ళు. ఎందుకనంటే దీనిపైన రోహిత్ శర్మకు కొంతవరకు నిషేధం విధించవచ్చు అన్న విషయాలు కూడా వినిపిస్తున్నాయి. మరి అటువంటిది ఏది జరగకుండా ఉండాలని మనందరం ఆశిద్దాం.